ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, దసరా సెలవుల్లో మరో బిగ్ట్విస్ట్ ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలోని చాలా ప్రైవేట్ స్కూల్లో సెప్టెంబర్ ముప్పై వరకే తరగతులు జరగనున్నాయి. అయితే అక్టోబర్ ఒకటో తేదీన పాఠశాలలో బతుకమ్మ సెలబ్రేషన్ జరగనున్నట్లు యాజమాన్యాలు అయితే వెల్లడించాయి. అందుకే ఏర్పాట్లు చేస్తున్నారు. అక్టోబర్ రెండవ తేదీ నుంచి సెలవులు కావడంతో సెప్టెంబర్ ముప్పై తర తరగతులు ఏదైతే జరుగుతాయని చెప్పేసి అటు విద్యార్థులకు కూడా స్కూల్లో జరిగే బతుకమ్మ సెలబ్రేషన్ రెడీ అవుతున్నారు. ఇక పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా ప్రభుత్వం సెలవును ప్రకటించింది. అక్టోబర్ నాలుగు నుండి ఏదైతే పదమూడు వరకు పది రోజుల పాటు దసరా సెలవులు అయితే ప్రకటించింది. అన్ని విద్యా సంస్థలు సెలవులు ఇవ్వాలని ఆదేశించింది. ఇక డిసెంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు క్రిస్మస్ సెలవులు ఉంటాయని ఏపీ ప్రభుత్వం అకాడమిక్ క్యాలెండర్లో స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ అటు సంక్రాంతి సెలవుల పైన కూడా స్పష్టత వచ్చింది. వచ్చే ఏడాది జనవరి పది నుండి జనవరి పంతొమ్మిది వరకు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వనున్నారు. తెలంగాణ ప్రభుత్వం దసరా మరియు బతుకమ్మ సెలవులు అధికారికంగా ప్రకటించింది. పదమూడు రోజులు సెలవులు అయితే ఉంటాయని స్పష్టం చేసింది. అక్టోబర్ రెండున గాంధీ జయంతితో సెలవులు ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ నా పద్నాలుగు వరకు కూడా సెలవులు అయితే ఉండనున్నాయి. ఇక మొత్తానికి అక్టోబర్ పదిహేనున తరగతులు పునఃప్రారంభం కానున్నాయి. వరుసగా పదమూడు రోజులు సెలవులకు రావడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక మే ఇరవై ఐదున తెలంగాణ ప్రభుత్వం అకాడమిక్ క్యాలెండర్ను విడుదల చేసింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం సెలవులను ప్రకటించింది. షెడ్యూల్లో ఎలాంటి మార్పులు అయితే చేయకుండా పదమూడు రోజులు సెలవులు ప్రకటించింది. అటు ప్రైవేట్ స్కూల్లో ఇటు పేరెంట్స్ సెలవుల గురించి సమాచారం ఇస్తున్నారు. హాస్టల్లో ఉన్న విద్యార్థులకు ఇళ్లకు వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నారు. మొత్తానికి ఇటు తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ను చెప్పిందనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఏదైతే టూరిస్ట్ సంబంధించి వెళ్ళాలనుకుంటున్నారో వారందరికీ ఉచితంగా బస్సు అయితే ఏర్పాటు చేసి ఆ తరగతుల వారీగా మరియు యూనివర్సిటీ వారీగా కూడా ఫ్రీగా అయితే అక్కడికి ప్రదేశాలకు వెళ్ళదగిన ప్రదేశాలకు అయితే తీసుకుపోతారనమాట. ఖర్చులు మొత్తం ప్రభుత్వం భర్తిస్తుంది. సో మొత్తానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెలవులతో పాటు ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా.